Hi friends, praise Lord. ఈరోజు దేవుని మాటలు మనం చదువుకుందాం. ఈరోజు నాతో కలిసి జాయ్ కూడా చదవబోతున్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక. ఇక్కడ ఏముండిద్దంటే
అక్క ఏం కనపడతలేదుగా.
1వ అధ్యాయము 5వ వచనము. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. చూడండి, ఇక్కడ దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, ఇక్కడ తిమోతిని దేవుడు ఎన్నుకున్నాడు ఒక ప్రవచనాత్మకంగా. అంటే పౌలు గారు ఇదిగో హేతు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరం
అక్క ఇంత దాకా చదివేసాను ఇప్పుడు.
ప్రజ్వలింప. ఓకే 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 జాయ్.
ఇంత దాకా గీసేసిన,
ఇంకా చదువు. ఏం చదివావు ఇక్కడ?
ఇక్కడ దాకా చదివేసిన.
ఏం చదివావు?
దుష్ట ఆలోచనను కాపాడి నందు కాపాడి, దుష్ట ఆలోచనను కాపాడి కాపాడి యెహోవానందు నువ్వు సేవించిన నచ్చిన ఇట్ట నువ్వు వాళ్ళు ప్రార్థన చేసిన వెంటనే వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు మోకరించి ప్రార్థన చేసిన వెంటనే వాళ్ళ రాజులయ్యాడు. అంతే.
యెహోవా
యెహోవా నా కాపరి, నాకు లేను కలగదు. యెహోవా సేవించినందు వాళ్ళు గొప్ప వాళ్ళు
దుష్టుల
దుష్టుల ఆలోచనను కాపాడి చెప్పున వాళ్ళ ఉన్న
చప్పున. సరే, నువ్వు చదువు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ తిమోతిని ఎట్లా దేవుడు ఎన్నుకున్నాడంటే, ఫస్ట్ ఆమె గ్రాండ్ మదర్, అంటే తన పేరేంటంటే నీ అవ్వ అయిన లోయిలోను, అంటే వాళ్ళ అమ్మమ్మ గారు కూడా మంచి విశ్వాసురాలు అని అనుకుంటా.
దుష్ట ఆలోచన నిన్ను కాపాడి నువ్వు కాపాడి ఎవరు నువ్వు లేదని పాడి యేసయ్య ముందు నువ్వు ప్రార్థన చేస్తుంటే చిన్న కీర్తన యేసుకి కోపం
తర్వాత నీ తల్లి అయిన యూనికేలోను వసించెను. చూడండి, ఆ విశ్వాసం ఫస్ట్ తన అమ్మమ్మలో, తర్వాత తన తల్లిలో ఇలాగా జనన మెల్లిగా, ఓకేనా? తర్వాత ఇట్లాగా తిమోతిలో కూడా రావటం జరిగింది.
తిమోతిలో
కాబట్టి మనం పెద్దవారు వాళ్ళు ప్రార్థన పరులు అయితే ఆటోమేటిక్గా ఆ ప్రార్థన మనకు కూడా వర్తించింది. ఎట్లాగ ఇప్పుడు అబ్రహాము ప్రార్థన పరుడు కాబట్టి తన తర్వాత తరం ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి దేవుడు ఏం చేశాడంటే ఐగుప్తు దేశంలో ఆ ఇశ్రాయేలు ప్రజలు బహు భారంగా పనిచేస్తున్నప్పుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు.
బలి అవుకొచ్చిందని వాళ్ళు చెప్పాను యేసయ్య యోబుకి.
ఎవరిని బట్టి? విశ్వాసపరుడైన అబ్రహామును బట్టి, విశ్వాసపరుడైన ఆ భక్తుడిని బట్టి దేవాతి దేవుడు.
అప్పుడేమన్నా బలి ఇచ్చాను, మోరియా దేశానికి వెళ్ళి బలి ఇచ్చామని చెప్పాను. అందుకని.
సో ఇక్కడ అబ్రహామును బట్టి దేవుడు ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ తిమోతి కూడా మంచి ప్రార్థనా పరుడు. మనం భక్తి పరులైన తల్లిదండ్రులను కలిగి ఉంటే ఎంతో ఆనందించాలి. పెద్దవారు ఇంకా మన కోసం ప్రార్థన చేసే అమ్మమ్మలు తాతయ్యలు ఉంటే అది అంత ఆశీర్వాదం. కాబట్టి వారిని ఏం చేయాలంటే మనం సన్మానించాలి. వాళ్ళకి కావాల్సిన మంచిగా ఆరోగ్యానికి ఏవైతే అవసరం అవుతాయో వాటి విషయంలో కూడా మనం హెల్ప్ చేయాలి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.